ప్రతిరోజు మీ పేపర్లో ఫ్రంట్ పేజ్ అయితే బెస్ట్, లేకపోతే లోపల కూడా ఎక్కడైనా సరే రకరకాల సైబర్ నేరాల గురించి ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎలా అంటే కార్టూన్ మాదిరిగా, ఫర్ ఎగ్జాంపుల్ కాల్ వచ్చింది, మీ పేరు మీద ఒక పార్సెల్ వచ్చింది, అందులో చాలా విలువైన వస్తువులు ఉన్నాయి. నెక్స్ట్ కాల్, ఒక 1000 రూపాయలు ఇస్తే ఆ మొత్తం ఆ విలువైన వస్తువు మీకు వచ్చేస్తుంది. ఆ 1000 రూపాయలు ఇవ్వడానికి మీరు ఒక లింక్ క్లిక్ చేయాలి. ఆ క్లిక్ చేస్తే మొత్తం information regarding that particular person ఆ మోసం చేసే వాళ్ళకి వచ్చేస్తుంది. లేకపోతే స్లోగా స్లోగా ఇలా డబ్బు లాగుతూ first time 1000, next time 2000, next time 5000 అలా అడుగుతూనే ఉన్నారు. లేకపోతే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది, మేము సిబిఐ నుండి మాట్లాడుతున్నాం, ఈడీ నుండి మాట్లాడుతున్నాం, కస్టమ్స్ నుండి మాట్లాడుతున్నాం, IT నుండి మాట్లాడుతున్నాం, మీ పేరు మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, నా మాట విని ఎంత ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి అని మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ తీసుకొని తర్వాత మోసం చేయడం. ఇలా మీ పేపర్లో కూడా ప్రతిరోజు ఏదో ఒక టైప్ మోసం గురించి కార్టూన్ మాదిరిగా లేకపోతే ఒక స్టోరీ మాదిరిగా ఇస్తే ప్రజలు ఈజీగా గ్రహిస్తారు, అర్థం చేసుకుంటారు, వాళ్ళు ప్రజల మధ్య అవగాహన పెరుగుతుంది. లేకపోతే భవిష్యత్తులో ఈ సైబర్ నేరాల ద్వారా మనం అందరం మోసపోతాం, లక్ష లక్ష కోట్ల కోట్ల రూపాయలు ఇలాగే పోతాయి. So it is high time that we gear up to face this challenge. And Vizag City Police ప్రజల సహకారంతో ఈ ఛాలెంజ్ ఎదుర్కోవడానికి అన్ని విధంగా ప్రయత్నం చేస్తారని నేను మీ అందరికీ మరొకసారి ప్రామిస్ చేస్తూ, హామీ ఇస్తూ ఇప్పుడు ఈ మేళా స్టార్ట్ చేయబోతున్నాం.